ఇది ఎలా జరుగును అంటే ఇది నీకు నాకు అసాధ్యం, కానీ ఆయనకు అసాధ్యమైంది లేదు, అసాధ్యమైంది లేదు. ఆయనకు చేతకాంది లేదు, చేతకాంది లేదు. ఆయన పరిస్థితుల్ని ఎలాగైనా మార్చగలడు, ఎలాగైనా మార్చగలడు. రాజుల్ని అధముల్ని చేయగలడు, అధముల్ని రాజుల్ని చేయగలడు. నీకేమర్థమైంది? దేవుడు ఏమంటున్నాడు? దేవుని సేవకుడు ఏమంటున్నాడు? మనుషులు ఏమనుకుంటున్నారు? నా వాళ్ళు ఏమంటున్నారు? నేనేమంటున్నాను? ఇవన్నీ తీసి ఈ రోజుతో పక్కన పెట్టేస్తా. ఇప్పటిదాకా నువ్వు అనుకున్నావు ఏదో చెత్త తీసేయి. ఇప్పటిదాకా నీ వాళ్ళు ఏదో అన్నారు విన్నావా, చెత్త తీసేయి. ఈ పరిస్థితులు మారవు, ఈ జీవితం మారదు, నీ ఆత్మీయ స్థితి మారదు, నీ బ్రతుకు మారదు, నీ ఆరోగ్య స్థితిగతులు మారవు, ఈ జీవితం ఇంతే అని ఏమేం విన్నావో అవన్నీ దులిపేశాయి. ఇప్పుడు దేవుడు పలుకుతున్నాడు విను. ఎండిపోయిన ఎముకలారా, నేను మిమ్మను క్రమపరుస్తాను, మీ మీద మాంసము పొదుగుతాను, నరములల్లుతాను, చర్మము కప్పుతాను, నా ఆత్మను మీ మీదికి పంపి మిమ్మల్ని మరలా బతికిస్తాను, మరలా బతికిస్తాను, మరలా. ఇదంతా దేవుడు తన ఆత్మ ద్వారా జరిగించే కార్యం, జరిగించే కార్యం.
ఇదంతా దేవుడు తన ఆత్మ ద్వారా జరిగించే కార్యం.
ఇంత జరిగి కూడా దేవుని ఆత్మ ఊపిరి విడవక మునుపు అవి శవములు. ఇప్పుడు ఊపిరి విడిచిన తరువాత వారు సజీవులు, వారు సజీవులు. ఈ రాత్రి దేవుడు అంటున్నాడు, ఎండిపోయిన నీ ఆత్మీయ జీవితం మీద నేను నిన్ను మరలా సిద్ధపరిచి, నిన్ను మరలా రూపించి, నా పరిశుద్ధాత్మ అనే ఊపిరి నీ మీద మరలా విడుస్తాను. నా పరిశుద్ధాత్మ అనే ఊపిరి నీ మీద మరలా విడుస్తాను, మరలా విడుస్తాను.
పరిశుద్ధాత్మ అనే ఊపిరి నీ మీద ఇస్తాను.
ఇక జాగ్రత్త పడు, ఇక జాగ్రత్త పడు, ఇక సిద్ధపడు.
ఇక జాగ్రత్త పడు, ఇక జాగ్రత్త పడు, ఇక సిద్ధపడు.
నూతన శక్తి నీ మీదికి, నూతన బలము నీ మీదికి, నూతన ప్రభావం మరలా నీ మీదికి నేను పంపుతున్నాను.
నూతన శక్తి నీ మీదికి, నూతన బలము నీ మీదికి, నూతన ప్రభావం మరలా నీ మీదికి నేను పంపుతున్నాను.
స్వీకరించు, స్వీకరించు, విశ్వసించు, విశ్వసించు.
స్వీకరించు, స్వీకరించు.
భయపడవద్దు, కృంగిపోవద్దు, శత్రువుకి లొంగవద్దు. నేనున్నానుగా.